అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక పదును లేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు. తొమ్మిదవ భాగం. అప్పటినుంచి మద్రాసుకు వచ్చేంతవరకు రంగారావు కడపలోనే ఉన్నాడన్నమాట. సంపూర్ణ ఏమైందో ఏమీ తెలియలేదా? లేదు అన్నాడు రాజు. వెంకట్రాజు ఊరు రాజాంపేట. రంగారావు చాలా కాలం రాజాంపేటలో ఉన్నాడు. సంపూర్ణ రంగారావుతో చాలా కాలం రాజాంపేటలో ఉన్నది. వెంకట్రాజుకి సంపూర్ణకి ఏమైనా సంబంధం ఉన్నదేమో కనుక్కున్నావా? అడిగాడు యుగంధర్. వెంకట్రాజు తల్లి అతని చిన్నతనంలోనే పోయింది. అతను కడపలో మేనమామ దగ్గర పెరిగాడు. వెంకట్రాజు తండ్రి రంగారావు స్నేహితులు. తరచూ రంగారావు ఇంటికి వెళుతూ ఉండేవాడట ఆయన అన్నాడు రాజు. సంపూర్ణ ఇప్పుడు ఎక్కడ ఉన్నది తెలియలేదు కదూ అన్నాడు యుగంధర్. రాజు తల ఊపాడు. రంగారావుని, గిరిజని, ధర్మారావుని ఎత్తుకుపోయిన మనిషిని మనం పట్టుకోవాలంటే ఒకటే మార్గం, విశ్వాన్ని అంటిపెట్టుకుని ఉండాలి అన్నాడు యుగంధర్. వాళ్ళ ముగ్గురిని చంపి ఉంటాడా? అడిగాడు రాజు. వాళ్ళని చంపాడని నేను అనుకోవటం లేదు. చంపి ఉంటే ఈ పాటికి శవాలు కనిపించేవి అంటూ యుగంధర్ రివాల్వింగ్ కుర్చీలోంచి లేచి, రాజు, ఇరవై నాలుగు గంటలు మనిద్దరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం వంతుల మీద విశ్వాన్ని కాచుకుని ఉండాలి అన్నాడు. మనం అతన్ని అలా కాపలా కాస్తుంటే హంతకుడు విశ్వం ఉన్న ప్రాంతానికి రాడేమో అన్నాడు రాజు. వస్తాడు, వచ్చి తీరుతాడు. ఒకరిని హత్య చేశాడు, ముగ్గురిని ఎత్తుకుపోయాడు. ఇంతవరకు అతన్ని గురించి ఎవరూ ఏమీ తెలుసుకోలేకపోవటం వల్ల అతనికి బాగా ధైర్యం వచ్చి ఉంటుంది. అదీ కాక విశ్వాన్ని మనం కాపలా కాస్తున్నామని తెలియకుండా చేయాలి మనం ఆ పనిని అన్నాడు యుగంధర్. బల్ల మీద టెలిఫోన్ గణగణా మోగగానే రిసీవర్ తీసుకుని, హలో, విశ్వం స్పీకింగ్ here అన్నాడు విశ్వం. అరగంట క్రితం మీ ఇంట్లోనికి శ్రీధర్ అనే యువకుడు వెళ్ళాడు. అతను లోపలికి వెళ్ళిన ఐదు నిమిషాలకి మేడ మీద పడకగది కిటికీ తలుపులు మూయబడ్డాయి. ఇంకా ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పి అవతల మనిషి రిసీవర్ పెట్టేశాడు. విశ్వం కూడా రిసీవర్ హుక్ మీద పెట్టేసి గోడ గడియారం చూశాడు. రెండు గంటలయింది. రెండు గంటలకి ఆఫీసు వదిలి తను ఎన్నడూ ఇంటికి వెళ్ళలేదు. ఆ ధైర్యంతోనే శ్రీధర్ తన ఇంట్లో అడుగుపెట్టి ఉంటాడు. విశ్వం పళ్ళు పటపటా కొరికాడు. ఈ ఆడవాళ్లని నమ్మకూడదు. తను పెళ్లి చేసుకోవటమే తప్పు. కుర్చీలోంచి లేచాడు. ఈ విషయం ఇవాళ్లతో తేల్చేయాలి అని నిశ్చయించుకున్నాడు. బెల్ల నొక్కగానే ఆఫీస్ కుర్రవాడు వచ్చాడు. వాడితో అకౌంటెంట్ని పిలవమని చెప్పాడు. క్షణంలో అకౌంటెంట్ విశ్వం గదిలోనికి వచ్చాడు. నాకు పనున్నది, ఇంటికి వెళుతున్నాను, కాసేపట్లో వస్తాను. అవసరమైన పనేమైనా ఉంటే ఇంటికి ఫోన్ చెయ్యి అని చెప్పి విశ్వం ఆఫీసులోంచి బయటికి వెళ్ళాడు. తళతళా మెరుస్తున్న అతని కారు తలుపు తెరిచి డ్రైవింగ్ సీట్లో కూర్చుని సెల్ఫ్ స్టార్టర్ లాగాడు. కర్రుమని చప్పుడైంది కానీ కారు స్టార్ట్ కాలేదు. రెండు నిమిషాలు ప్రయత్నించి హారన్ నొక్కాడు. ఆఫీసులోంచి ఇద్దరు కుర్రాళ్లు బయటికి వచ్చారు. విశ్వం వాళ్ళని కారు తొయ్యమని చెప్పాడు. కొంచెం దూరం తోశారు, కానీ కారు స్టార్ట్ కాలేదు. విశ్వం విసుగ్గా కారులోంచి దిగి, కారుని ఆఫీసు దగ్గరకు తోసేయండి, నేను టాక్సీలో వెళ్తాను అన్నాడు. అంతలో ఒక ఫోర్డు కారు వచ్చి అతని సమీపంలో ఆగింది. కారు చెడిపోయిందా అడిగాడు డ్రైవింగ్ సీటులో కూర్చున్న అతను. అవును, స్టార్ట్ కావటం లేదు అన్నాడు విశ్వం. బ్యాటరీ రన్డౌన్ అయి ఉంటుంది. నేను ఆళ్వాళ్పేట వైపు వెళుతున్నాను, ఆ ప్రాంతాలలో దింపమంటే దింపుతాను అన్నాడు ఫోర్డు కారులో కూర్చున్న మనిషి. విశ్వం తటపటాయించాడు. మీ ఆఫీసుకు ఎదురుగా నాలుగిళ్లవతల మా ఆఫీసు ఉన్నది, మిమ్మల్ని తరచూ చూస్తుంటాను అన్నాడతను కారు తలుపు తెరుస్తూ. విశ్వం కారెక్కి టాక్సీ స్టాండ్ వద్ద దింపేయండి చాలు అన్నాడు. అలాగే అన్నాడు డ్రైవ్ చేస్తున్నతను. విశ్వం ఆఫీసుకు ఎదురుగా ఉన్న ఇంకొక ఆఫీసు వసారాలో కూర్చునున్నాడు డిటెక్టివ్ యుగంధర్. ఆఫీసు యజమానితో మాట్లాడి తను గాని తన అసిస్టెంట్ రాజు గాని అక్కడ కూర్చునేందుకు ఏర్పాటు చేశారు. తన క్రిజ్లర్ కారు ఆ ప్రాంతాలలో ఆపితే తనని ఎవరైనా గుర్తుపట్టవచ్చునని ఒక స్నేహితుడి అంబాసిడర్ని తెచ్చుకున్నాడు యుగంధర్. జుట్టు నెరిసిపోయినట్లు కనిపించటానికి తెల్ల రంగు వేసుకున్నాడు. రోల్డ్ గోల్డ్ ఫ్రేము కళ్లద్దాలు పెట్టుకున్నాడు. ఒత్తుగా మీసాల్ని అతికించుకున్నాడు యుగంధర్. ఆ వేషంలో ఉండగా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు చూసినా గుర్తుపట్టలేడు యుగంధర్ని.
కాకి నిక్కరు, కాకి షర్టు వేసుకున్న మనిషి సైకిల్ మీద వచ్చి సైకిల్ని విశ్వం ఆఫీస్కి ఎదురుగా ఆపి సైకిల్ వెనక కట్టిన పనిముట్ల సంచి తీసుకుని విశ్వం కారు దగ్గరికి వెళ్ళటం చూశాడు యుగంధర్. ఆ మెకానిక్ కారు కిందకి దూరి ఐదు నిమిషాల తర్వాత కారు కింద నుంచి బయటికి వచ్చి సైకిల్ దగ్గరికి వెళ్ళాడు. పనిముట్ల సంచిని హ్యాండిల్కి తగిలించి సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. అతను సైకిల్ ఎక్కగానే యుగంధర్కి అనుమానం కలిగింది. ఎవరీ మెకానిక్? విశ్వం కారు రిపేరు చేయటానికి విశ్వం పిలిపించి ఉంటే రిపేరు చేసే ముందు కానీ రిపేరు చేసిన తర్వాత కానీ విశ్వాన్ని కలుసుకోకుండా ఎందుకు వెళ్ళిపోయాడు? తను సరిగ్గా రిపేరు చేసినది లేనిది పరీక్ష కూడా చేయలేదు. విచిత్రంగా ఉంది. ముందే తనకు అనుమానం కలిగి ఉంటే ఆ మెకానిక్ని ఆపేసేవాడు. కానీ సైకిల్ ఎక్కి తను వెంబడించి పట్టుకోవటం సాధ్యం కాదు. వెళ్ళి విశ్వం కారుని పరీక్ష చేద్దామా అనుకున్నాడు యుగంధర్. కానీ అది వివేకమైన పని కాదని, తన ఉనికి ఎవరికీ తెలియకూడదని అక్కడే కూర్చున్నాడు యుగంధర్. కాసేపటికి విశ్వం ఆఫీసులో నుంచి బయటికి రావటం, కారు ఎక్కటం, కారు స్టార్ట్ కాకపోవటం చూసి యుగంధర్ అంబాసిడర్ కారు ఎక్కాడు. ఓ ఫోర్డు కారు విశ్వం పక్కకి వచ్చి ఆగటం, విశ్వం ఆ కారు ఎక్కటం చూసి యుగంధర్ ఆ కారుని వెంబడించాడు. మీ పేరు? అడిగాడు విశ్వం. మాణిక్యం అన్నాడతను. మాణిక్యాన్ని ఎక్కడో చూసినట్లుంది విశ్వానికి. ఈవేళ త్వరగా ఇంటికి వెళుతున్నారే? అడిగాడు మాణిక్యం విశ్వాన్ని. అవును, చిన్న పనున్నది, మళ్ళీ ఆఫీస్కి రావాలి అంటూ విశ్వం స్టీరింగ్ వీల్ పక్కనున్న అద్దంలో చూశాడు. తన మొహం అద్దంలో కనబడగానే మాణిక్యాన్ని ఎక్కడో చూసినట్లు అనిపించటానికి కారణం తెలిసింది. తనకి మాణిక్యానికి చాలా పోలిక ఉంది. ఇటు కుడివైపు తిప్పండి, టాక్సీ స్టాండ్ దగ్గరలోనే ఉంది అన్నాడు విశ్వం. మాణిక్యం నవ్వుతూ కారు స్పీడును హెచ్చించాడు. ఒక చెయ్యి మాత్రం స్టీరింగ్ వీల్ మీద ఉంది. రెండో చేతిలో పిస్తోలు ఉన్నది. ఇటు నా చేతివైపు చూడు అన్నాడు మాణిక్యం. విశ్వం చూశాడు. అతని మొహం పాలిపోయింది. ఏమిటిది? అడిగాడు. ప్రాణం మీద ఆశ ఉంటే కిక్కురు మనకుండా కూర్చో అన్నాడు మాణిక్యం. ఎక్కడికి తీసుకువెళుతున్నావు? అడిగాడు విశ్వం. మాణిక్యం నవ్వి, నా ఉత్తరం అందలేదా? అడిగాడు. నువ్వెవరు? అడిగాడు విశ్వం కంగారుగా. మాణిక్యం అని చెప్పానుగా అని నవ్వాడు అతను.
యుగంధర్ యాభై గజాల దూరంలో వెనకాల ఆ పోర్టు కారుని వెంటాడుతున్నాడు. వెనక అద్దంలోంచి విశ్వము, డ్రైవింగ్ సీటులో కూర్చున్న అతను కనిపిస్తున్నారు యుగంధర్కి. వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు. తను అనవసరంగా విశ్వాన్ని వెంటాడుతూ ఉండవచ్చు. వాళ్ళిద్దరూ స్నేహితులై ఉండవచ్చు. కాసేపు కారులో తిరిగి ఏ హోటల్కో వెళ్ళి కాఫీ తాగి ఇద్దరూ తిరిగి ఆఫీస్కు వచ్చేయవచ్చు. తన శ్రమ వృధా కావచ్చు అని యుగంధర్కి అనుమానం కలిగింది. అపరాధ పరిశోధనలో ఎప్పుడూ అడుగుజాడలు వేలుముద్రలు దొరికి కేసు అరటిపండు ఒలిచినట్లు ఉండదు. నిష్ప్రయోజనంగా వెంటాడటం, ఓపిగ్గా గంటల తరబడి కాపలా కాయటం ఇలాంటివి చాలా చెయ్యాలి. ఫోర్డు కారు మౌంట్ రోడ్డు మీద గిండి వైపు వెళుతోంది. ఆ రోడ్డు మీద అట్టే కార్లు లేవు. యుగంధర్ మరింత వెనక్కి తగ్గాడు. సెయింట్ థామస్ నుంచి పూనామల్లి వెళ్లే రోడ్లోనికి తిరిగింది ఫోర్డు కారు. మరీ నిర్జనంగా ఉంది ఆ రోడ్డు. చాలా వెనక ఉంటే ఫోర్డు కారు ఏ ఇంట్లోనికి వెళ్ళినది తెలుసుకోవటం కష్టం. అన్నీ పెద్ద బంగళాలు. ఫోర్డు కారులో ఉన్న అతనికి అనుమానం కలిగినా సరే దగ్గరగా వెళ్ళక తప్పదు అనుకున్నాడు యుగంధర్. పూనమల్లి కూడా దాటేశారు. రోడ్డుకి రెండు వైపులా పచ్చిక బయళ్లు ఉన్నాయి. ఇళ్ళేమీ లేవు ఆ ప్రాంతంలో. ఫోర్డు కారు స్పీడు పెరిగింది. యుగంధర్ కూడా స్పీడును హెచ్చించాడు. మనల్ని ఎవరూ వెంటాడుతున్నారు. ఎవరు? అడిగాడు మాణిక్యం. విశ్వం జవాబు చెప్పలేదు. నీకా ఉత్తరం వచ్చినట్లు పోలీసులకి రిపోర్ట్ చేశావా? అడిగాడు మాణిక్యం విశ్వాన్ని. మాణిక్యాన్ని బెదిరిస్తే తను తప్పించుకోవచ్చునని అనుకుని విశ్వం డిటెక్టివ్ యుగంధర్కి చెప్పాను. ఆ ఉత్తరం వ్రాసిన మనిషిని పట్టుకుంటానని చెప్పారాయన. మాణిక్యం నవ్వి, పది మంది యుగంధర్లను హతమార్చగలను. ఇంతవరకు యుగంధర్కి సమాన ఉజ్జీ తటస్థపడలేదు. అతని అదృష్టం బాగా లేకపోవటం వల్ల ఈ కేసు తీసుకున్నాడు అన్నాడు. ఎవరి అదృష్టం బాగోలేదో చూడాలి అన్నాడు విశ్వం కసికొద్దీ. మాణిక్యం నవ్వి, ప్రస్తుతం నీ అదృష్టం బాగోలేదు అన్నాడు. ఇంతకీ నువ్వెవరు? సంపూర్ణకి నీకు సంబంధం ఏమిటి? అడిగాడు విశ్వం. షటప్! ఆ పేరు ఉచ్చరించడానికి కూడా నువ్వు తగవు. ఆమె కడుపును చెడబుట్టిన దుర్మార్గుడివి అన్నాడు. విశ్వానికి క్షణకాలం సహనం పోయింది. అతనితో కలయబడదామనుకున్నాడు. కానీ కారు ఏ చెట్టుకో కొట్టుకుని ఇద్దరూ చావవచ్చు. అది అవివేకమైన పని. అలా అనుకుని తమాయించుకున్నాడు. మాణిక్యం స్టీరింగ్ వీల్ మీద నుంచి రెండో చేయి కూడా తీసి జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ అగ్గిపెట్టె తీశాడు. సిగరెట్ ప్యాకెట్లోంచి ఒక చేత్తో సిగరెట్ తీస్తూ ఉండగా ప్యాకెట్ కింద పడింది.
ఆ ప్యాకెట్ను తీసియ్యి మాణిక్యం విశ్వానికి చెప్పాడు. విశ్వం వంగాడు. మాణిక్యం రెండో చేతిలో ఉన్న పిస్తోల్ పిడితో విశ్వం తల మీద గట్టిగా కొట్టాడు. ఫోర్డు కారు శరవేగంగా పోతోంది. ఎత్తుగా ఉన్న ఒక దిబ్బ మీదకి ఎక్కుతోంది. యుగంధర్ స్పీడ్ హెచ్చించాడు. ఇక దాగుడు మూతల ప్రయోజనం లేదు. విశ్వాన్ని కారెక్కించుకున్న మనిషి విశ్వం స్నేహితుడైతే తను వెనక్కి తిరిగి వెళ్ళిపోవచ్చు. లేదా విశ్వాన్ని బెదిరిస్తూ ఉత్తరం రాసిన మనిషి అయితే పట్టుకోవచ్చు అనుకుని ఫోర్డు కారుని దాటి దానిని ఆపాలని నిశ్చయించుకున్నాడు యుగంధర్. అరవై మైళ్ళ స్పీడున అంబాసిడర్ వెళుతోంది. ఫోర్డు కారు కనిపించటం లేదు. దిబ్బ అవతలికి దిగేసింది. యుగంధర్ దిబ్బ మీదకి వెళితే గాని ఆ కారు కనిపించదు. క్షణకాలం యుగంధర్కి కనులు చీకట్లు కమ్మినట్లయింది. దిబ్బ మీదకి వెళ్ళగానే పది గజాల దూరంలో రోడ్డుకి అడ్డంగా ఆగి ఉన్న ఫోర్డు కారును చూశాడు. బ్రేక్ వేయాలి. కాలుతో బ్రేక్ నొక్కాలి. హ్యాండ్ బ్రేక్ లాగాలి. కారు ఆపాలి. లేకపోతే ముందున్న ఫోర్డు కారుని ఢీకొట్టుకుంటుంది. అంత స్పీడులో కొట్టుకుంటే ఆ కారులో ఉన్న వాళ్ళకి తనకి కూడా ప్రాణాపాయం తప్పదు. వాళ్ళెందుకో ఆ కారుని అలా కావాలని ఆపి ఉండాలి. తన కారు ఫోర్డు కారుని ఢీకొట్టుకుంటే బ్రేక్ వేసేందుకు వ్యవధి లేదు. కానీ ప్రయత్నించాలి. పక్కకి తిప్పేసేందుకు అంతకన్నా వీల్లేదు. రోడ్డు పక్కన రాళ్ల కుప్పలున్నాయి. ఈ ఆలోచనలన్నీ యుగంధర్ మెదడులోనికి రావటానికి, బ్రేక్ లాగటానికి, కారు ఆపేందుకు ప్రయత్నించటానికి అరక్షణం కూడా పట్టలేదు. తను కారు డ్రైవింగ్లో ఎంత ప్రవీణుడైనా ఆకస్మికంగా రోడ్డుకి అడ్డంగా ఉన్న కారుని ఢీకొట్టకుండా ఆపగలగటం అసాధ్యమని యుగంధర్కి తెలుసు. కీచుమని కారు చక్రాలు చావుకేక పెట్టాయి. రోడ్డు మీద చక్రాలు రాసుకుంటూ జరిగాయి. చక్రాలు తిరగటం లేదు, కానీ చాలా వేగంగా పోతుండటం వల్ల కారు జరిగి ముందుకు పోతోంది. యుగంధర్ స్టీరింగ్ వీల్ని గబగబా తిప్పాడు. అంబాసిడర్ కారు రోడ్డు పక్కనున్న రాళ్ల కుప్పకి కొట్టుకుంది. ఒకటి రెండు సార్లు వెనక్కి ముందుకి కదిలి ఆగిపోయింది. రాజు మోటార్ సైకిల్ విశ్వం ఆఫీస్కి కొంచెం దూరంలో ఆపి వీధంతా కలయ చూశాడు. విశ్వం కారు ఆఫీస్ ముందే ఉంది. కానీ యుగంధర్ ఆ ప్రాంతంలో లేడు. విశ్వం తన కారులో కాక మరెవరి కారులోనైనా వెళ్ళాడేమో.
యుగంధర్ అతన్ని వెంటాడాడేమో అనుకుంటూ రాజు మోటార్ సైకిల్కి స్టాండ్ వేసి పక్కనే ఉన్న టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళి విశ్వం ఆఫీస్కి టెలిఫోన్ చేసి విశ్వం గారున్నారా అడిగాడు. లేరని, బయటికి వెళ్ళి చాలాసేపు అయిందని, కాసేపట్లో తిరిగి రావచ్చునని చెప్పాడు గుమస్తా. రాజు విశ్వం ఇంటికి టెలిఫోన్ చేశాడు. రేవతి పలికింది. తను ఫలానా అని చెప్పి విశ్వం గురించి అడిగాడు రాజు. ఇంటికి రాలేదని రేవతి చెప్పింది. ఎక్కడికి వెళ్ళి ఉంటాడని చాలా కంగారుగా అడిగింది. ఎక్కడికి వెళ్ళినా ఆయన వెంట నీడలా యుగంధర్ ఉండి ఉంటారు, మీరు భయపడకండి అని టెలిఫోన్ పెట్టేశాడు రాజు. చీకటి పడింది. యుగంధర్ కానీ విశ్వం కానీ తిరిగి రాలేదు. చీకటి పడ్డ తర్వాత ఒక గంట కాచుకుని ఆఫీసుకు తాళం వేసి గుమ్మస్తా బయటికి వచ్చేశాడు. ఇంకా అక్కడ కాపలా కాయటం అవసరమా కాదా అని రాజు ఆలోచించసాగాడు. మరొక్కసారి విశ్వం ఇంటికి ఫోన్ చేసి విశ్వం తిరిగి వస్తే తనకు టెలిఫోన్ చేసి చెప్పమని రాజు రేవతికి చెప్పి మోటార్ సైకిల్ ఎక్కి బయలుదేరి ఇంటికి వెళ్ళి యుగంధర్ టెలిఫోన్ చేస్తాడనే ఆశతో కన్సల్టింగ్ రూమ్లో కూర్చున్నాడు రాజు. సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ రాత్రి పన్నెండు గంటల వరకు కాచుకుని ఉన్నాడు. యుగంధర్ దగ్గర నుంచి కబురేమీ రాలేదు. రాజుకి ఆదుర్దా ఎక్కువైంది. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకి టెలిఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు. అమెచ్యూర్, అందుకే పెద్ద కేసుల జోలికి పోవద్దని నీకు యుగంధర్కి ఎన్నోసార్లు చెప్పాను అన్నాడు పరిహాసంగా స్వరాజ్యరావు. ఇప్పుడేం చేద్దాం అడిగాడు రాజు. ఈ అర్ధరాత్రి ఏం చేస్తాం, రేపు విచారిద్దాం స్వరాజ్యరావు జవాబు చెప్పాడు. రాజు రిసీవర్ హుక్ మీద పెట్టాడో లేదో టెలిఫోన్ మోగింది. హలో, రాజు here అన్నాడు రాజు రిసీవర్ తీసుకుని. రాజు, నువ్వు వెంటనే బయలుదేరి మౌంట్ రోడ్లో ఆల్ నైట్ మెడికల్ షాప్కి రా. యుగంధర్ కంఠస్వరం వినగానే రాజుకి ప్రాణం లేచి వచ్చింది. యుగంధర్ని ఏమీ అడగలేదు. కలుసుకున్న తర్వాత అడగవచ్చు అనుకుని వస్తున్నాను, వెంటనే బయలుదేరుతున్నాను అని రిసీవర్ పెట్టేసి ఇంట్లోంచి బయటికి పరిగెత్తాడు. నిన్ను చంపాలంటే ఈ క్షణం చంపేయగలను అంటున్న మాటలు వినిపించేసరికి యుగంధర్ తలెత్తి చూశాడు. కారు రాళ్ల దెబ్బకి కొట్టుకుని ఆగిపోయింది. యుగంధర్ తల స్టీరింగ్ వీల్కి డాష్ బోర్డుకి కొట్టుకుంది. కొన్ని క్షణాల పాటు కళ్ళు చీకట్లు కమ్మాయి. నుదుటి మీద నుంచి చెంపల మీద నుంచి రక్తం కారుతోంది.
నిన్ను చంపడం వల్ల నాకు లాభం ఏమిటి? ఏమీ లేదు. నువ్వు ఇక్కడి నుంచి బయటపడి నన్ను వెతికి పట్టుకునే లోపున నా పని అయిపోతుంది. బుద్ధి ఉంటే నన్ను వెతకటానికి ప్రయత్నించవు అన్న మాటలు వినిపించాయి యుగంధర్కి. అతను తన వెనక నిలుచోవటం వల్ల అతని మొహం చూడ్డానికి వీలు లేకుండా పోయింది. మెడ బెణకటం వల్ల తల వెనక్కి తిప్పలేకపోయాడు యుగంధర్. నా కారుని ఢీకొట్టుకోవని, రాళ్లదిబ్బ మీదకి నీ కారుని తీసుకువెళతావని తెలుసు. చూడు, నీ తత్వం నాకెంత బాగా తెలుసో. నా కారుని నీ కారుని ఢీకొట్టుకుని ఉంటే నేను ఈ ప్రాంతంలోంచి వెళ్ళటానికి వీలుండేది కాదు అన్నాడతను. అతని కారుని ఢీకొడితే ఆ కారులో ఉన్న విశ్వానికి ప్రమాదం కలుగుతుందని తన కారు రాళ్లదిబ్బ మీదకి పోనిచ్చాడు యుగంధర్. ఆ విషయం ఆ హంతకుడితో చెప్పటం దేనికి? హంతకుడు తన తెలివితేటలకి తను మురిసిపోతున్నాడు. అహంకారం ఎక్కువైన కొద్దీ పొరపాట్లు ఎక్కువ చేస్తాడు అనుకుని యుగంధర్ మౌనంగా ఉండిపోయాడు. అంతర్జాతీయ ఖ్యాతినార్జించిన ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ విదేశ గూఢచారులను ఒంటరిగా వెళ్ళి పట్టుకుని దేశ విదేశ రాజకీయ నాయకుల మన్ననలు అందుకున్న డిటెక్టివ్ యుగంధర్ హంతకుడు తన వెనకే ఉన్నా పట్టుకునేందుకు ప్రయత్నించటం లేదు. బహుశా మీకు వయసు మళ్ళీపోతున్నట్లున్నది అన్నాడు నవ్వుతూ మాణిక్యం. అప్పుడు యుగంధర్ జవాబు చెప్పలేదు. ఆల్ రైట్, ఇక్కడ నేను టైం వృధా చేస్తూ ఉంటే ఏ లారీయో బస్సో ఇటు రావచ్చు, వెళతాను అన్నాడు మాణిక్యం. యుగంధర్ కదిలాడు. పిచ్చి పనులు చేయకు, పోనీ పాపమని నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టి వెళుతున్నాను. కదిలావా నిన్ను కాల్చేస్తాను అన్నాడు మాణిక్యం. రెండు నిమిషాల తర్వాత కారు వెనక్కి తిరుగుతున్న చప్పుడు వినిపించింది యుగంధర్కి. అతి కష్టం మీద మెడ తిప్పి చూశాడు. ఫోర్డు కారు వచ్చిన దారినే వెనక్కి వెళుతోంది. హంతకుడు తన వెనకాల నిలుచుని మాట్లాడుతున్నప్పుడు హంతకుడితో కలియపడటానికి ప్రయత్నించి ఉండవచ్చు. అలా మొండి ధైర్యం ప్రదర్శించటంలో వివేకం కానీ ప్రయోజనం కానీ లేదని యుగంధర్కి తెలుసు. యుగంధర్ సెల్ఫ్ స్టార్టర్ లాగి చూశాడు. ఇంజిన్ స్టార్ట్ కాలేదు. రాళ్లగుట్టకు తగిలి ఇంజిన్ దెబ్బతిని ఉంటుంది. అతి కష్టం మీద యుగంధర్ కారు తలుపు తెరుచుకుని బయటికి వచ్చాడు. జేబురుమాలతో చెంపల మీద నుంచి కారుతున్న రక్తాన్ని తుడుచుకున్నాడు. పెద్ద దెబ్బ ఏమీ తగల్లేదు. కారు వెనక బంపర్ మీద కూర్చున్నాడు. ఐదు నిమిషాల తర్వాత లేచి ఫోర్డు కారు ఆగిన చోటుకి వెళ్ళి పరీక్షగా నేల మీద చూశాడు యుగంధర్. ఫోర్డు కారు టైరు గుర్తులున్నాయి. ఆ కారు నెంబరు తను చూసి జ్ఞాపకం పెట్టుకున్నాడు. M S D double one double nine. ఆ కారు ఆగు ఉన్న చోట కాల్చి పడేసిన రెండు సిగరెట్ పీకలు పడి ఉన్నాయి. యుగంధర్ తన జేబులో ఉన్న సిగరెట్ కేసు తీసి సిగరెట్ వెలిగించి మిగతా సిగరెట్లు జేబులో వేసుకుని ఖాళీ కేసులోనికి ఆ రెండు పీకలని ఒక పుల్లతో తోసి సిగరెట్ కేసు మూసి జేబులో వేసుకుని మరింత జాగ్రత్తగా నేలను పరీక్ష చేశాడు. ఆ ఎర్రమట్టి నేలలో అడుగుజాడలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. బూట్ల జాడలవి. యుగంధర్ జేబులోంచి కాగితము పెన్సిలు తీశాడు. జాగ్రత్తగా ఆ కాగితం మీద ఆ బూట్ల జాడల డిజైన్ వేసుకుని తన కారు దగ్గరికి వెళ్ళి టాపుని జాగ్రత్తగా పరీక్ష చేసి జేబులో నుంచి చిన్న డబ్బా తీశాడు. ఆ డబ్బాకి ఒక పక్క సన్నని చిల్లు ఉంది. ఆ చిల్లులోంచి చిన్న గొట్టం ఉంది. యుగంధర్ ఆ గొట్టాన్ని పెదిమలకి ఆనించి గట్టిగా ఊదాడు. డబ్బాకి ఉన్న చిల్లులోంచి తెల్లని పొడి గాలిలో ఎగిరి టాపు అంచు మీద పడింది. యుగంధర్ తెల్లని పొడి పడిన టాపు అంచుల్ని పరీక్షగా చూశాడు. నాలుగు వేలిముద్రలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జేబులో నుంచి అతుక్కునే టేపు తీశాడు. ఆ టేపు కారు టాపుకి ఆనించాడు. కారు టాపు మీద ఉన్న తెల్లని పొడి టేపుకు అతుక్కుంది. అంటే కారు టాపు మీద ఉన్న వేలిముద్రలు ఆ అతుక్కునే టేపు మీదకి మార్చబడ్డాయి. ఆ టేపుని జాగ్రత్తగా సిగరెట్ కేసులో పెట్టుకున్నాడు యుగంధర్. ఇక తనక్కడ ఉండి చేసే పని ఏమీ లేదు కనుక మనుష్య సంచారం ఉన్న చోటుకి చేరుకోవటం మంచిదని కాలినడకన బయలుదేరాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.